కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నారా.
హాయ్ అన్న, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్ముని. మీరు చూస్తున్నారు NGN Farmer ఛానల్ని. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు, ఇది నా పొలమే. ఇది వచ్చేసి నవభారత్లో డబల్ టూ కంపెనీ. ఇది చాలా మంచిగానే రిజల్ట్ అయితే వచ్చింది. మళ్ళా విత్తనం వేసే ముందర ఒక ఒక మాట చెప్తాను ప్రతి ఒక్క రైతన్నకైతే. మనం ఏదైనా విత్తనం వేసేటప్పుడు ఫస్ట్ మన భూమి బలం ఏంటో దాన్ని మనం గమనించాలి. దాన్ని గమనించుకొని మనం ఏ విత్తనం ఎప్పుడు వేసుకున్నాలో ఆ విధంగా వేసుకొని ఒక స్టెప్ బై ప్రకారం వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ రండి, మళ్ళీ చూదురు దగ్గర. ఇగో చూడండి, నవభారత్లో డబల్ టూ కంపెనీ చాలా మంచిగానే రిజల్ట్ వచ్చిందన్న. మీరు కూడా ఇలాంటి పంటలు వేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తక్కువ బడ్జెట్తోనే మంచి దిగుబడులు వస్తాయి. ఇలా నా పొలం, నా చేను పొలం మొత్తం ఇలాగే ఉంది. ఇట్లా ఇట్లా చూసుకుంటూ పోతే రిజల్ట్ కనపడుతూనే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే నాలాగా మీరు కూడా రైతే కాబట్టి మీరు కూడా పండించుకొని మంచిగా ముందుకు వెళ్ళిపోవాలని ఆశిస్తున్నాను. చూస్తున్నాండి మన NGN Farmer Channel Telugu ఛానల్ని.
రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు.
అలాగే దీనికి ఏ విధంగా మందులు కొట్టినామంటే మూడు సార్లు అయితే మందులు కొట్టినాం, రెండు సార్లు ఎరువు చల్లినాం.
ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా
అందుకే ఇంత మంచిగా రిజల్ట్ వచ్చింది. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, అందరికి నమస్తే.